అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు మరొకసారి శుభములు చెప్పుకుంటూ, ఉదయకాలమున దేవుని వాక్యం మనం చూసినట్లయితే సామెతలు పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏముంటుంది? ఆ మాట మొదటి మాట క్యాలెండర్లో ఉంటుంది. శ్రద్ధగా పని చేయవారు ఏలుబడి చేయుదురు. శ్రద్ధగా పని చేయవారు ఏలుబడి చేస్తారు అని మనం దేవుని వాక్యం చూస్తున్నాం. ప్రతి ఒక్క మనిషికి శ్రద్ధ అనేది ఉంటే అది ఎంతో ఏలుబడి చేసే ఒక విధానం, గొప్ప కార్యము ప్రభు వారి జీవితం ద్వారా చేస్తారు. అందుకే ఈ వాక్యంలో మనం చూసినట్లయితే ఈ శ్రద్ధ లేక చురుకు అంటారు కదా, చురుకుగా యాక్టివ్గా ఉండడం, శ్రద్ధగా పనిచేయడం ఏదైనా ఉండొచ్చు మన జీవితంలో. మన వ్యక్తిగత మన పని, ప్రత్యేకంగా దేవుని పని చాలా చురుకుగా, యాక్టివ్గా, శ్రద్ధగా చేయుట ద్వారా మనము ఏలుబడి చేస్తాం. దేంట్లో ఏలుబడి చేస్తాం? ఏ దాంట్లో మనం శ్రద్ధగా నమ్మకంగా దేవునికి ఉంటామో, పని చేస్తామో ఆ ఏరియాలో లేక ఆ ఒక పని మీద ఎందరున్నారో వారి మీద మనం ఏలుబడి చేయొచ్చు. అందుకే అదే పన్నెండో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఒక మాట ఉంటుంది. సోమారి ఏమంటారు? వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యం. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం అంట. చూసారా, దేవుడు అందరికీ మంచిగా యాక్టివ్గా ఉండాలని చేస్తారు. సోమారితనం ఏముంది కదా, అది వారి జీవితము పాడు చేస్తుంది. మరి వారి వలన దేవుని పని కూడా పాడైప ఒక స్థితికి వస్తుంది. అందుకే నీ జీవితాల్లో మరి చురుకుగా ఉండడం నేర్చుకోవాలి. దానివలన ఏమవుతుంది? చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అని మనం చూస్తాం. దేవుడు ప్రతి ఒక్కరికి ఇలాంటి భాగ్యం, ఇలాంటి మంచితనం, ఇలాంటి గొప్పతనం వారికి ఇవ్వాలని ఆశిస్తున్నారు. అట్లా మనం ప్రయాసపడాలి, అట్లా మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. అదే సామెతలు పదో అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది, చూడండి, చదువుతాను. రెండో భాగంలో ఇది ఏమి ఆ ఒక మాట నేను ఇట్లా చదువుతున్నాను. నాలుగో వచనంలో సామెతలు పది నాలుగు, బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఏమంట? శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు. మన జీవితాల్లో కొందరు భక్తుల్ని దేవుని వాక్యంలో చూస్తాం. చురుకుగా చేసే, శ్రద్ధగా పనిచేసేవారు భాగ్యము. మరి శ్రద్ధగా పనిచేసేవారు ఐశ్వర్యవంతులు అవుతారు కదా. మనము ఈ జీవితాల్లో ఇది నేర్చుకోవాలి, మనము సిద్ధపరచుకోవాలి. ప్రత్యేకంగా చూడండి, నీలో సోమరితనం ఉంటే అది ఏం పనికిరాదు, అది వేస్ట్ అన్నమాట, నిన్ను పాడు చేస్తుంది. అందుకే శ్రద్ధగా పనిచేసే విషయంలో దేవునికి మనం అడుక్కోవాలి, ప్రభా మీ పని శ్రద్ధగా చేయాలి, మీరిచ్చే ఏ పని అయినా లోకంలో బతుకు తీరు కొరకు ఏం పని చేసినా నేను శ్రద్ధగా చేయాలి, అట్లా సాయం చేయండి. శ్రద్ధగా ఉండటం నీకు ఐశ్వర్యవంతం ఇస్తుంది, ఆశీర్వాదం ఇస్తుంది, మరి భాగ్యం ఇస్తుంది. అందరూ మంచి ఒక ఏమంటారు, ఒక దృష్టిని మీద లేక నీ వైపు కలిగి ఉంటారు. అందుకే మనము మన పితరుల్లో యోసేపు గారిని మనం చూస్తాం. ఆయన ఎంత శ్రద్ధగా భయభక్తిగా పని చేసినాడు, ఎంత శ్రద్ధగా పని, చురుకుగా పని చేసినాడు. ఒక దాసుడిగా వెళ్ళిన వాడు పోతీఫర్ ఇంట్లో ఏమైపోయినాడు? అంత చూసుకునేవాడిగా అయిపోయినాడు కదా. మన దానియేలు గారిని, షద్రక్ మెషక్ అబేద్నెగో వారిని తీసుకుందాం. వారు బాబేల్లో చెరపట్టబడ్డారు. వాళ్ళు దాసులుగా తీసుకొని పోయి అక్కడ ఉంచబడ్డారు. అయితే వారు తమ జీవితంలో చురుకుగా ఉండటం బట్టి, శ్రద్ధగా ఉండటం బట్టి ఏమైపోయినారు? అక్కడ ఏలుబడి చేశారు, రాజ్యాధికారం చేసినారు. దానియేలు గారిని తీసుకోండి, శ్రద్ధగా ఉండి చురుకుగా ఉండటం వల్ల నాలుగు రాజులు రాజులు మారిపోయినారు. ఆయన దానియేలు రాజ్యం చేసినాడు, రాజ్యభారం చేసినాడు. యోసేపు పోతీఫర్ ఇంట్లో అంతా చేసి ఆయన నెక్స్ట్ ఏం చేసినాడు దేవుడు? ఆయనకు ఐగుప్తునే రాజ్యభారం చేసేటట్లు, ఏలేటట్లు చేసినాడు. దేనికి? దేవుని మీద ఆధారపడి చురుకుతనం నేర్చుకున్నారు, శ్రద్ధ నేర్చుకున్నారు, శ్రద్ధగా వారి జీవితంలో పరిగెత్తినారు. దేవుడు అంత గొప్ప కార్యం వారిలో చేసినాడు.
మనలో కూడా చేసేటట్లు, మనం కూడా అట్లా సిద్ధపడేటట్లు దేవుని సమర్పించుకుందాం. దేవుడు ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుంటాం. జీవముగల తండ్రి, మీ మాటకై స్తోత్రాలు, మీ బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు, ఇచ్చిన వాక్యంకై స్తోత్రాలు. శ్రద్ధగా పనిచేసేవాడు రాజ్యాధికారం వేస్తాడు, రాజుబడి చేస్తాడు, ఏలుబడి చేస్తాడు. మన పితరులను చూసాం, వారు శ్రద్ధగా మరి చురుకుగా పనిచేసినారు. చురుకుగా పనిచేయడం ఆరు అంటే భాగ్యకరము లేక ఐశ్వర్యం ఇచ్చును అని మనం సామెతలు మీరు చూపెట్టినారు, మీరు రాసి పెట్టారు జీవంగల మాటలు. అట్లా మా బిడ్డలు ముందుకు సాగడానికి సాయం చేయండి. వారి కొరతలు, సమస్యలన్నింటిని కూడా తీసివేయండి. ప్రత్యేకంగా వారిని బలపరచండి. అనేకులు ప్రార్థన విన్నపములు, కోరికలు పెడుతున్నారు. వారి ప్రార్థన వినండి, వారిని బలపరచండి. వారిని గొప్ప కార్యం వారి జీవితంలో చురుకుగా ఉండడానికి వారికి కావలసినంత కృప మీరే దయచేయండి. వారు కూడా అలాంటి మనస్సుతో మంచి కార్యం చేయడానికి సిద్ధపడేటట్లు సాయం చేయండి. అందరి ప్రార్థన వినుమని యేసు మహిమగల నామంలో ప్రార్థించి ఈ రోజంతా మమ్మల్ని నడిపించమని కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.